Hi friends, welcome to my YouTube channel. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని మహిళా మరియు శిశు సంక్షేమ శాఖలో, అంటే ఐసిడిఎస్ అండి, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్. ఇందులో అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ హెల్పర్, అలాగే మినీ అంగన్వాడీ వర్కర్ పోస్టులు అయితే రిలీజ్ చేశారు. దాని గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఇందులో అంగన్వాడీ కార్యకర్త వచ్చేసి లెవెన్ పోస్టులు ఉన్నాయి. అంగన్వాడీ హెల్పర్స్ వచ్చేసి నైంటీ త్రీ పోస్టులు, మినీ అంగన్వాడీ కార్యకర్త వచ్చేసి పన్నెండు పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. ఇందులో ఏజ్ వచ్చేసి twenty one to thirty five years ఉన్నవాళ్ళు, అందులోనూ స్థానిక మహిళలై ఉండాలి, అంటే స్థానికంగా పెళ్ళై ఉన్న మహిళలని, అలాగే టెన్త్ క్లాస్ చదివి ఉండాలండి. అయితే రోస్టర్ పాయింట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వ్ చేసి ఉంటారు. ఆ పోస్టులలో వాళ్ళని మాత్రమే తీసుకుంటారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ట్వంటీ వన్ ఇయర్స్ దాటి ఉన్న వాళ్ళు లేకుండా ఉంటే ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళని కూడా తీసుకునే అవకాశం ఉంది అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే వీటికి ఏమేమి కావాలి అంటే certificates and tenth class certificate, దానికి వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్ కేటాయించారు. అలాగే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ లేదా creche and pre school management training వాళ్ళ సర్టిఫికెట్స్ ఉన్నట్లయితే ఫైవ్ మార్క్స్ యాడ్ చేస్తారు. విడోగా ఉన్న వాళ్ళకి five marks, widow with minor children ఉన్న వాళ్ళకి ఫైవ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే candidate who is an orphan ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెన్ మార్క్స్ యాడ్ అవుతాయండి. డిఫరెంట్లీ ఏబుల్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫైవ్ మార్క్స్, అలాగే ఓరల్ ఇంటర్వ్యూకి ట్వంటీ మార్క్స్. ఏవైతే ఇక్కడ వన్ టు ఫైవ్ ఉన్నావో వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నిటినీ జిరాక్స్ చేసుకుని ఖచ్చితంగా వాటిపైన గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించుకొని మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క పాయింట్ని మీరు ఒకసారి వివరంగా చదువుకొని ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు. మీకు ఒకవేళ వెబ్సైట్ అడ్రస్ కావాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే నేను కింద లింక్ ఇస్తాను, అందులో కూడా వెబ్సైట్ అడ్రస్, ఎక్కడెక్కడ పోస్టులు వేకెంట్ ఉన్నాయి, ఏ క్యాష్ ఏ ఏ కేటగిరీకి లేదా ఏ రోస్టర్ పాయింట్ ఇచ్చారనేది కూడా అన్నిటినీ కింద లింక్లో యాడ్ చేస్తానండి. మీరు అవన్నీ చెక్ చేసుకొని ఒకసారి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోగలరు. అలాగే మీ ఐసిడిఎస్ సెంటర్కి వెళ్తే అక్కడ మీకు దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది దొరుకుతుంది.